చాలా ఈజీగా టేస్టీగా fish fry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేనైతే ఒక కేజీ చేపలను అయితే తీసుకుంటున్నాను. ఇలా ఒక గిన్నెలోకి చేప ముక్కలన్నీ తీసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఈ చేప ముక్కలకి ఉప్పు పసుపు అంతా పట్టే విధంగా ఒకసారి మొత్తము ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకొని మనమైతే ఈ చేప ముక్కల్ని క్లీన్ చేసుకోవాలండి. చాలామంది నిమ్మకాయతో అలా క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా నేను చెప్పిన విధంగా ఒక్కసారి పెరుగుతో ఒకసారి క్లీన్ చేసుకొని చూడండి. అసలు చేప అనేది ఎటువంటి స్మెల్ లేకుండా, నీచు వాసన అట్లా ఏమి లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం తింటూ ఉంటే కూడా ఎటువంటి స్మెల్ లేకుండా, నీచు వాసన అట్లా ఏమీ లేకుండా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ fish fry అనేది. ఇలా కొద్దిసేపు వరకు మనం అలానే పెట్టుకొని మొత్తం చేప ముక్కలు పట్టే విధంగా ఈ పెరుగు, పసుపు, ఉప్పు అంతా పట్టే విధంగా ఇలా ఒకదాన్ని ఒకటి ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకొని కొద్దిసేపు అలానే పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా వాటర్తో మొత్తం ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా అంతా ఒక 2-3 సార్లు ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కలను అయితే మనము పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ చేప ముక్కలకి మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి అనేది మనం వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా జీరా పొడి వేసుకోవాలి. ఇంకొద్దిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ పిండికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఈ మసాలా పొడి అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా మసాలా పొడి కలుపుకుంటున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. ఈ మసాలా పేస్ట్లో కొద్దిగా మనము పుదీనా ఆకులు వేసుకుందాం. ఇలా పుదీనా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ముందే శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, ఆ చేప ముక్కలకి ఈ మసాలా పేస్ట్ అంతా పట్టించాలండి. ఫస్ట్ ఒక సైడ్ పట్టించిన తర్వాత రిమైనింగ్ రెండో సైడ్ కూడా మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న చేప ముక్కలను అయితే మినిమం 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఈ మసాలా పెట్టిన చేప ముక్కల్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. అది ఎలాగంటే బాగా ఫ్రీజ్ అయిపోయిన చేప ముక్కల్ని ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో అన్నీ వేసి ఇలా మినిమం 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ అయితే వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చేప ముక్కలను అయితే వేసుకోవాలండి. మన పెనంకి ఎన్ని చేప ముక్కలు సరిపోతాయో అన్ని చేప ముక్కలు వేసుకొని బాగా fry చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోని పెట్టుకొని fry చేసుకోండి. ఎందుకంటే ఇది బాగా కుక్ అవుతుందండి చేప ముక్క అనేది. అలానే మనము ఈ చేప ముక్కలు కట్ చేసుకునేటప్పుడు మీడియం సైజ్ చేప ముక్కలను అయితేనే కట్ చేసుకోవాలండి. కొంచెం పెద్ద సైజు ముక్కలు తీసుకుంటే మధ్యలో అలా కుక్ అవ్వకుండా ఉంటుంది. అదే చాలా చిన్నవిగా సన్నగా కట్ చేయించుకున్నాం అనుకోండి, బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, తినడానికి అంతగా బాగుండదు. అందుకే మీడియం సైజ్ చేప ముక్కలు అయితేనే ఈ fry కి చాలా బాగుంటుంది. మన fish fry కూడా రెడీ అయిపోయింది. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.